ॐ भावात्मजाय नमः। ॐ अग्रगामिने नमः। ॐ मन्त्रकृते नमः। ॐ
గణపతి లడ్డు పాట 5 రూపీస్ నుంచి స్టార్ట్.
10 రూపీస్.
నెహారిక పాట 10 రూపీస్. నెహారిక పాట 10 రూపీస్.
జయకృష్ ఎంత చెప్పు.
జయక్రిష్ పాట 15 రూపీస్. జై
100.
నెహారిక పాట 100 రూపీస్.
నా పేరు 150.
జయక్రిష్ పాట 150. జయక్రిష్ పాట 150.
200.
నెహారిక పాట 200.
నా పేరు 100 100.
నెహారిక పాట 200.
100. 250. 21, 22.
251 రా.
జయక్రిష్ పాట 251. జయక్రిష్ పాట 251. జయక్రిష్ పాట.
350.
నెహారిక పాట 350. నెహారిక పాట 350.
1.
జై.
మొత్తానికైతే మా గణపతి లడ్డు వేలం పాట 350కి అయితే నా కూతురు పాడుకున్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.